అందులో నల్లబర్లి పొగాకు టొబాకో బోర్డులో లేదు. అంటే ప్రభుత్వానికి ఈ పంట మీద కంట్రోల్, నియంత్రణ లేదు. ఇది కంపెనీలు మనకి మధ్య ఉండే ఒక సత్సంబంధాల మూలాన మన ప్రాంతంలో రైతు పండిస్తూ ఉన్నారు. ఈ పండిన పొగాకంటే ఇది ఎక్కడ ప్రజలు వాడేది కాదు, ప్రజలకు ఇచ్చేది కాదు, పది రూపాయలు తక్కువలో అమ్ముకునేది కాదు. కొంటే ఆ నలుగురు ఐదుగురు కొనాలి. వారు దీన్ని దేనికి వాడతారు? ఈ రోజు ఎక్కువ పంట పండింది, వంద వస్తే రెండు వందల యాభై నుంచి రెండు వందల డెబ్బై కేజీలు పంట పండింది. అంటే రెండున్నర రెట్లు ఎక్కువ పంట పండింది తెలుసు. కాబట్టి వారు ఒక మార్కెట్లో పద్దెనిమిది వేల నుంచి ఇరవై రెండు వేల రూపాయలు ఉండే పొగాకుని ఆరు వేల రూపాయలకి తీసుకొచ్చారు. రైతు గుండెల మీద ఎక్కి తొక్కారు. చాలా దుర్మార్గం, చాలా అమానుషం. ఇలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వం చాలా సార్లు వాళ్ళతో మాట్లాడింది, బతిమలాడింది, అయినా సరే వాళ్ళు వినలేదు. ఎందుకంటే ఇక్కడ పొగాకు కొనేవాడికి ఎప్పటికీ వాళ్ళంతా కూడా ఇక్కడ చిన్న చిన్న ట్రేడర్లు మాత్రమే సహకరిస్తారు. ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు. సో వాళ్ళకి ఇక్కడ కాబట్టి ఇక్కడ ఇంకో దగ్గరికి వెళ్ళిపోతామని చెప్పి ఆ యొక్క భరోసాతో ఇక్కడ రైతాంగ సమస్యను లెక్క చేయలేదు. చంద్రబాబు నాయుడు గారు ఒకటే నిర్ణయం తీసుకున్నారు. సరే, ఏదో కంపెనీలు చెప్పిన మాయమో మాయ మాటలకి మోసాలకి రైతాంగం నష్టపోయారు. ఈ సమయంలో అట్లా చేయి వదిలేయలేం, ఏదో రకంగా వాళ్ళకి హ్యాండ్ ఓవర్లు ఇవ్వాలని చెప్పి వారు దాదాపు తొమ్మిది పది సార్లు ఈ సమస్య మీద కూర్చున్నారు. ఒక మంత్రి, గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్, ఒక నలుగురు మంత్రులతో ఒక కమిటీ వేశారు. దాంట్లో మన రవికుమార్ గారు సభ్యులుగా ఉన్నారు. కోకోకు ప్రాబ్లం వచ్చింది, అలాగే మామిడి రైతులకు సమస్య వచ్చింది. వీళ్ళందరి సమస్యలను తీర్చేదానికి ఒక గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ కమిటీ వేసి అచ్చెన్నాయుడు గారు పెద్ద ఎత్తున ఆఫీసర్లను, అధికారుల్ని ఈ సమస్య మొత్తం లోతుగా విశ్లేషణ చేసి దానికి నేను కూడా ఒక రిపోర్ట్ ఇచ్చాను. దాదాపు నలభై యాభై పేజీలు ఉండే రిపోర్టు. భారతదేశ వ్యాప్తంగా ఇంటర్నేషనల్ గా ఈ పంట పరిస్థితి ఏందనేది, సాగు చేసే దగ్గర నుంచి పంట చివరి వరకు, దాని చివరి యూటిలైజేషన్ వరకు అన్ని రకాల వివరాలతో వారికి ఇవ్వడం జరిగింది. దానికి ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుని ఇది వచ్చినప్పుడు దీన్ని ఇంప్లిమెంట్ చేయడం పెద్ద సమస్య అయింది. ప్రభుత్వం మూడు వందల కోట్లు, రెండు వందల డెబ్బై మూడు కోట్ల రూపాయలు మన కోసం కేటాయించింది. అవసరమైతే ఇంకో మూడు వందలు కేటాయించబోతుంది. కానీ దీన్ని ఇంప్లిమెంట్ చేసే ప్రక్రియలో సరైన గోడౌన్లు మీరందరూ చూశారు. ఇక ఈ రోజు మన ఏఎంసీలో ఈ గోడౌన్లు ఎప్పుడో కట్టినాయి. కానీ గత ఐదు సంవత్సరాలుగా కనీసం ఇక్కడ ఒక్కరోజు కూడా ఏ రైతు రాలేదు, ఏ రైతు ఏ ప్రజాప్రతినిధి రాలేదు. అందువల్ల ఇది నిరు నిరుపయోగంగా ఉంది పట్టింది. లేకపోతే దీంట్లో నిపుణులు కావాలి. దీనికి మన రెగ్యులర్ గా ఉండే వాళ్ళు కాదు, మార్కెట్ నుంచి మళ్ళీ వారి వివరాలు సేకరించాలి. అలాగే ఇది ఎక్కడ నిల్వ చేయాలి, రేపొద్దున భవిష్యత్తులో దీన్ని అమ్మాలంటే ఏ రకంగా చేయాలి, ఇట్లా రైతుల వివరాలు సేకరించారు. తర్వాత ఎంత క్వాంటిటీ ఉన్నదో ఒక అందాజు వచ్చిన తర్వాత ఎన్ని డబ్బులు కావాలి, తర్వాత ఏ విధంగా కొనాలి, ఏదో ఏ రకమైన నిబంధనలు పెట్టాలి, లేకపోతే అవి సరళంగా ఉండాలి, రైతుకు పది రూపాయలు లాభం ఉండాలని చెప్పి పన్నెండు వేలు, తొమ్మిది వేలు, ఆరు వేలు రైతాంగ ఆమోదం మేరకు వారి కోరిక మీదకు నిర్ణయం తీసుకోవటం. దీన్ని మళ్ళా చెడిపోకుండా ఉంచుకోవాలంటే ఇరవై శాతం ఏదైతే పన్నెండు వేల రూపాయలు, తొమ్మిది వేలు గ్రేడ్ ఏ విధంగా ఉండాలి, అయితే ఆరు వేలు మధ్యలో వీలైతే ఒక రకమైతే తొమ్మిది వేలు, టాప్ లీవ్స్ మంచి నాణ్యత కలిగిన ఉంటే పన్నెండు వేల రూపాయలు ఈరోజు రైతాంగానికి అందిస్తా ఉన్నారు. దీన్ని ఇప్పటికి మనం మూడు సెంటర్స్ ఆపరేట్ చేశాం. మొదట్లో నలుగురు రై ఒక వంద క్వింటాలు కొనేటప్పటికే చాలా ఇబ్బంది అయ్యేది. కానీ ఈరోజు ఆరేడు ఆరేడు వందల క్వింటాలు కొనే శక్తి ఈ రోజు మనం ఆల్రెడీ ఆపరేట్ అవుతున్న మూడు సెంటర్లకు వచ్చినాయి. అలాగే ఇక్కడ మనం ఇంకోలో ఒకటి పెడుతున్నాం, అదనంగా పర్చూరులో ఒకటి పెడుతున్నాం. దాని తర్వాత ఈరోజు బెంగళూరులోనే ఒకటి స్టార్ట్ చేసుకుని ఇక్కడికి వచ్చాం. భవిష్యత్తులో ఇంకొక వారం రోజుల్లో చినగంజాంకి ఒకటి, మార్టూరుకి, తర్వాత యద్దనపూడి మండలాలకు కూడా ఈ ప్రాంతంలో ఎక్కువ, ఒక్కొక్క ప్రాంతంలో చాలా విస్తీర్ణం ఎక్కువ ఉంది కాబట్టి రైతాంగానికి అందుబాటులో ఉండే విధంగా ఈ రకంగా చర్యలు తీసుకుపోతా ఉన్నారు. మనం రైతాంగానికి ఒకటే చిన్న విజ్ఞప్తి, ఇరవై శాతం నెమ్ముంటే ఖచ్చితంగా వెనక్కి పంపిస్తారు. ఈ రోజు ఎఫ్సివి టొబాకో కన్నా కూడా చాలా సరళమైన పద్ధతిలో ఇక్కడ టొబాకో రేట్లు వేస్తా ఉన్నారు. మా గ్రేడింగ్ సిస్టంలో బయర్లు ప్రైస్ చేస్తున్నారు. కొంత రైతాంగానికి వెసులుబాటు కల్పించే ప్రక్రియ మొదటిసారిగా పంట కొంటా ఉంది. ప్రభుత్వం పెట్టే ప్రతి రూపాయి కూడా మన డబ్బే, ప్రజల డబ్బే. ఆ డబ్బుని అతి జాగ్రత్తగా వాడవలసిన బాధ్యత కూడా ప్రభుత్వాన్ని. కాబట్టి ఎక్కడా కూడా మీరు వందకి వంద శాతం నిజాయితీగా ప్రమాణాలకు అనుగుణంగా సరుకు తీసుకొస్తారు. ఎక్కడైనా తెలియక ఎవరైనా రైతులు ఒకళ్ళో ఇద్దరు కనుక చేసేటట్టయితే పక్క రైతులు, కొత్త రైతులు కూడా కొంతమంది ఉన్నారు కాబట్టి పక్క రైతులు సహాయ సహకారాలతో తీసుకొని మాయిశ్చర్ ఇరవై శాతం లోపు ఉండాలి. కాబట్టి దాని ప్రకారం అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇక్కడ మనకి ప్లాట్ఫామ్స్ కూడా ఉన్నాయి, ఈ ఓపెన్ షెడ్స్ కూడా ఉన్నాయి. కాబట్టి ఇక్కడ ఎక్కువ క్వాంటిటీ మనకి నిల్వ చేసుకునే ఆక్షన్ ఫ్రీగా చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇదంతా గమనించగలరని చెప్పి కోరుకుంటూ.
ఈ సిస్టమ్ స్టెబిలైజ్ అవుతా ఉంది. డబ్బులు కూడా మన బడ్జెట్ లో కేటాయింపులు జరిగినాయి. ప్రభుత్వం దానికి విడుదల ఉత్తర్వులు కూడా ఇచ్చింది. ఇంకా రైతుల అకౌంట్ లో ఇప్పటిదాకా కొన్నవి పడలేదు, వాళ్ళకి కూడా అతి త్వరలో పడే అవకాశం ఉంది. కాబట్టి అక్కడి నుంచి ఒకసారి పట్టం మొదలుపెట్టిన తర్వాత నలభై ఎనిమిది గంటల లోపు వారికి అవన్నీ ఇవ్వాలి. పారదర్శకంగా ఈ యొక్క సిస్టమ్ జరుగుతుంది. ఇక్కడ చాలా మంది రైతులు ఏ ఊర్లో ఏ రైతు దగ్గర ఎంత పొగాకు ఉందనేది సీఎం యాప్ లో నమోదు చేయబడింది. దానికి మీరు మీ యొక్క ఖాతా నంబరు, సర్వే నంబరు యాడ్ చేస్తే కనుక మీకు ఈ మన.